Welcome to P V R News. Macherla పట్టణంలోని పదమూడవ వార్డు కొమర మల్లేశ్వరి ఇంట్లోకి చొరబడి ఆమె మెడలో ఉన్న నగలను అపహరించిన దొంగలను ఎట్టకేలకు మాచర్ల పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా మాచర్ల పట్టణ పోలీస్ స్టేషన్ లో గురజాల DSP మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ నిందితుడి వద్ద నుంచి నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వాటి విలువ పది లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఉంటాయని DSP తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, చూద్దాం.
యాక్చువల్లీ మాకు ఒక చైన్ స్నాచింగ్ కేసు రిపోర్ట్ అయింది జూన్ థర్డ్న. కంప్లైంట్ పేరు వచ్చేసి కొమర మల్లేశ్వరి. ఆమె వయసు దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు, ఒక్కరితే ఆవిడ ఉంటుంది. పదమూడవ వార్డు, మాచర్ల టౌన్. ఏమైందంటే రెండో తారీఖున ఈ నెల సాయంత్రం ఏడున్నరకి ఎవరు లేని టైంలో ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో వాడు ఒక రెండు మూడు సార్లు చుట్టూ అటు ఇటు తిరుగుతూ ఒంటరిగా ఉన్న మహిళను టార్గెట్ చేసుకొని, అది కూడా ఏజ్ పర్సన్ టార్గెట్ చేసుకొని వాడి ఇంట్లోకి వెళ్ళి చైన్ స్నాచ్ తీసుకొని వెళ్ళిపోయినాడు. మాకు కంప్లైంట్ వచ్చిన వెంటనే మేము ఒక టూ టీమ్స్ ఫామ్ చేసుకున్నాము. ఒకటి టెక్నికల్ టీమ్, సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ ఫుటేజ్ని వెంటనే గ్యాదర్ చేసి దాంట్లోంచి ఐడెంటిఫై చేసి మా sub division at the same time మేము డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించడం జరిగింది ఆ ఫుటేజ్. అలా పంపించిన బేసిస్లో వేరే కేసెస్లో ఎవడైతే ఉన్నాడో వాడిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ అక్యూజ్డ్ని షేక్ జానీ ఐడెంటిఫై చేసిన తర్వాత ఇంకొక టీం ఫామ్ చేసాము వెంటనే. ఆ గురజాల్లో ఉంటాడు తను అక్యూజ్డ్. టీం ఫామ్ చేసి ఆ టీంతో పాటు నైట్ ఎక్కడెక్కడ మూవ్మెంట్ ఉంది ఏదంతా చూసుకొని తన్ని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేస్తే తను ఈరోజు ఒక ఫోర్ కేసెస్లో కన్ఫెస్ చేశాడు. Crime number one thirty six bar twenty two, one thirty eight bar twenty four, one forty eight bar twenty four, eighty seven bar twenty five. Total మొత్తం అంతా కలిపి ఒక నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారము ఇప్పటికీ రికవరీ చేస్తున్నాం. One twenty eight grams total recovery అయిపోయింది ఈ ఫోర్ కేసెస్లో, హండ్రెడ్ పర్సెంట్ రికవరీ. అలాగే ఈ కేసెస్లో ఏం చేస్తున్నామంటే ఎవరైతే రిసీవర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ బంగారాన్ని దొంగ బంగారం అని తెలిసి కూడా కొంటున్న ఎవరైతే రిసీవర్లు ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో యాడ్ చేస్తాము. వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేసి వాళ్ళని కూడా ఛార్జ్ షీట్లో ఫైల్ చేసి వాళ్ళు కూడా కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. సో మీ ద్వారా నేను రిసీవర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు మీ బంగారం వ్యాపారం ఏదైతే ఉందో లీగల్గా దాన్ని రాయల్గా చేయండి, అంతే తప్ప ఈ థీఫ్ ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉంటారో, దొంగతనం చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర మీరు బంగారాన్ని తీసుకొని వచ్చి ఇదంతా చేయడం కరెక్ట్ కాదు. అలా చేయడం మాకు తెలిస్తే ఎప్పటికప్పుడు దొరుకుతుంది, దొరికినప్పుడు మిమ్మల్ని కూడా మేము కేసులో యాడ్ చేయడం జరుగుతుంది.
ఆ తర్వాత ఈ ప్రీవియస్ అఫెండర్ ఏం చేశాడంటే దీనికి ఆల్రెడీ చైన్ స్నాచింగ్ చేస్తున్నాడు నర్సరావుపేటలో. సో దాంట్లో కూడా ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళి ఉన్నాడు. అలాగే క్యాటిల్ థెఫ్ట్ కేసెస్లో కూడా ఉన్నాడు. సో సీరియస్ అఫెండర్ అవ్వడం వల్ల ఈయన మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆయన మూమెంట్స్ని మొత్తం అంతా కూడా మేము సర్వేలెన్స్లో పెడతాం రిమాండ్ నుంచి వచ్చిన తర్వాత. ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము, డాక్టర్ దగ్గర ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈరోజు రిమాండ్కి పెడుతున్నాం. Thank you. C I Prabhakar ఈ స్టేషన్ ఎస్హెచ్ఓ, ఆయన టీంలో ఆయన అండర్లో ఒక రెండు టీమ్స్ ఫామ్ చేశారు, హెడెడ్ బై టూ ఎస్ఐస్. ఒకటి వెంకటరమణ ఎస్ఐ, ఇంకొకటి సంధ్యారాణి ఎస్ఐ, ఉమెన్ ఎస్ఐ. వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా వర్క్ చేశారు. So I would like to appreciate both S H O and two S Is along with their team. Thank you. తిరుగుతూ ఉంటాడు, ఒక్కతే ఆడ మనిషి ఉంటుంది, బైక్ మీద అటు ఇటు తిరుగుతాడు. అంటే మనకంటే తెలియదు కానీ దొంగతనం చేసేవాడికి ఏ ఇల్లు ఖాళీ ఉంటుంది, ఎవరు ఉంటారు ఏంటని.
ఎక్కడో వంటగదిలో ఉన్న మనిషి దగ్గరికెళ్ళిపోయి తీసుకొనొచ్చాడండి వాడు ఆ రోజు అక్కడ.
ఆవిడ తర్వాత వంటగదిలోకి వెళ్ళింది, ముందు బయటే కూర్చొని ఉందిగా.
ఆ!
ముందు మొత్తం రెక్కి వేసి తెలుసుకున్నాడు.
అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆమె వరండాలో కూర్చునే ఉంది.
ఆ ప- స్థితికి స్థితికి ఉమ్.
సో ఈమె ఒక్కరితే ఉంది, మెల్లో చైన్ ఉంది, చూసుకున్నాడు. ఆ తర్వాత ఆమె వంటగదిలోకి వెళ్ళింది, ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిన తర్వాత కరెక్ట్ టైం అని లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చినాడు. ఆమె వెంటనే కంప్లైంట్ ఇవ్వడం కూడా మాకు మంచి పని అయింది. వెంటనే అక్కడ సీసీ ఫుటేజ్ తీయడం కానీ, ఉమెన్ ఎస్ఐ సంధ్యారాణి గారు వెంటనే, సిఐ గారు కూడా వెంటనే సీన్లోనే ఉండి వెంటనే కెమెరాస్ని ఐడెంటిఫై చేసి వీళ్ళిద్దరూ దగ్గరుండి ఫుటేజ్ని అనాలిసిస్ చేసి సబ్ డివిజన్ మొత్తానికి కూడా సీఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ప్రీవియస్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి అవి పంపించారు. వెంటనే ఐడెంటిఫై చేశారు.
సీఐ గారు రెండు గంటలు కూర్చున్నానండి సీసీ కెమెరాల దగ్గర చూసాను.
అవును, ఐడియా ఉంది నాకు కూడా ఐడియా.
ఆ రోజు డైల్ హండ్రెడ్కి కూడా వాళ్ళు కాల్ చేశారు. అది కూడా చేయడం చేయటం మంచిది.
రిసీవర్స్ ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో
ఇన్ఫార్మ్ చేయటం అనేది.
రిసీవర్స్ సోఫార్ ఐడెంటిఫై చేస్తున్నాము. సోఫార్ అయితే ముగ్గురిని ఐడెంటిఫై చేస్తాము, ఇంకా ఉన్నారు.
ఇప్పటికీ?
అవును,
అంటే ఈ రిసీవర్స్,
ఇట్లాంటి వాటిల్లోనేనా లేకపోతే ట్రాన్స్ఫార్మర్స్ దొంగతనాలు వాటిల్లో కూడా రిసీవర్స్ మీద ఇక్కడి నుంచి?
ఆ రిసీవర్స్ వేరే ఉంటారు, వాళ్ళని కూడా పెడతాము. ఇక్కడ నుంచి ఏ స్క్రాప్ రిసీవర్ ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు.
ఉమ్,
ఇప్పుడు వరకు ఈ ట్రాన్స్ఫార్మర్లు వెండర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుని వెళ్తే మనము ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో వాళ్ళని తీసుకుని వచ్చి రికవర్ అయింది కదా అని అనుకున్నాం, కానీ ఇప్పటి నుంచి అది ఉపేక్షించేది లేదు.
ఉమ్, ఉమ్.
మాచర్ల టౌన్ కానీ, అలాగే వినుకొండలో కానీ, నరసరావుపేటలో కానీ వీళ్ళందరూ కూడా స్క్రాప్ రిసీవర్స్ ఎక్కువ ఉన్నారు. వీళ్ళెవ్వరిని కూడా ఈసారి నుంచి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో జరిగిన తర్వాత వాళ్ళు కూడా రిమాండ్కి పెట్టడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్క్రాప్ రిసీవర్లు తోటి చాలా
అవును.
బైకుల్లో బైకుల్లో కూడా అట్టాగే ఉంటున్నారు.
బాగా గమనించుకోవాలి. ఏదన్నా కానీ థెఫ్ట్ ప్రాపర్టీలో ఎవరు ఏ రిసీవర్స్ అయినా పెడతామో ఈసారి స్క్రాప్ రిసీవర్స్ని కూడా వదిలేదు లేదు.
ఈ బంగారం రిసీవర్స్ అంటే బంగారం షాప్లో లేకపోతే గోల్డ్ లోన్ సంబంధించిన లోన్లు కూడా పె- పెడుతున్నారు బంగారం దొంగిలించని చెప్పేసి.
అంటే వీళ్ళే పెడతారు.
ఉమ్.
ఒకవేళ లోన్ పెట్టాలనుకున్నా కానీ వేరే థర్డ్ పార్టీ ద్వారా తీసుకుని వెళ్ళి వాళ్ళ చేత పెట్టించడం ఇట్లా జరుగుతుంది తప్ప, అంటే వాళ్ళు కూడా రిసీవర్ అవ్వడు, వాడు కూడా వీటితో పాటు కో అక్యూజ్డ్ అవుతాడు.
అదే అదే ఉమ్. ఓకే, డైరెక్ట్ వీళ్ళైతే ఉమ్. అవును, అయితే
వీళ్ళ టీంలో అంటే ఒకడు కొడతాడు, ఒకటి తీస్తాడు, వాడు తీసుకెళ్ళి అమ్మడము, లోన్లో పెట్టడము ఏదో ఒకటి చేస్తాడు.
ఉమ్. తాకట్టు పెట్టడము ఏదో.
మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత వాడి షేర్ వాడు తీసుకుంటాడు. అట్లా
ఇంకా పెండింగ్ ఎన్ని ఉంటాయి సార్ ఇట్లాంటి కేసులు?
ఈ స్టేషన్లోన
ఆ, మీ పరిధిలో చెప్పండి, ఈ స్టేషన్ చెప్పండి.
డేటా అయితే లేదు, నేను తీసుకుని మళ్ళీ చెప్తాను.
ఓకే.
సార్
నేరస్తుడే కదా, ఎన్నాళ్ళ మంచి?
రెండు వేల ఇరవై రెండు కేసులో కూడా ఉన్నాడు.
దాదాపుగా రెండు మూడేళ్ల మంచి.
దాదాపుగా రెండు మూడేళ్ళ నుంచి ఉన్నాడు.
ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయి ఉన్నాడండి.
అరెస్ట్ అయి ఉన్నాడు, రిమాండ్కి వెళ్ళి ఉన్నాడు, వచ్చాడు బయట.
సార్ జంట హత్యల కేసులో మీ పరిధిలో ఒక ఐదుగురిని మనం చూపించారు, కోర్టుకు పంపించారు.
ఆరు
ఆరు. మిగతా ముగ్గురు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు సార్?
టీమ్స్ ఫామ్ చేసామండి. ఎస్పీ గారి అండర్లో
ఎన్ని ఎ- ఎ- ఎన్ని టీములు ఉన్నాయి సార్? ఎన్ని టీములు పనిచేస్తున్నాయి?
నెంబర్ చెప్పను నేను.
సుమారు ఇన్ని టీములు పనిచేస్తున్నాయంటే పేర్లు అవసరం లేదు.
టీమ్స్ టీమ్స్ ఫామ్ చేసాము, టీమ్స్ అన్నీ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళున్నాయి. అనాలిసిస్ అవుతుంది, టెక్నికల్ అనాలిసిస్ అవుతుంది, అట్లనే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా అవుతుంది.
ఈ లోపల బెయిల్కి పోతారు కదా, మీరు తిరిగి వచ్చే లోపల బెయిల్కి పోతారు కదా.
త్వరలోనే వీళ్ళు క్యాష్ లేదు. యాంటిసిపేటరీ బెయిల్ మర్డర్ దాంట్లో యాంటిసిపేటరీ బెయిల్ ఎట్లా
ఉమ్. ఈ సాగర్ పరిస్థితి ఏంటి సార్?
పరిస్థితి అంటే
అంటే ఆ, అక్కడ ఎస్ఐ మీద ఏదో ఒక చిన్న ఆరోపణలు ఉన్నాయంటున్నారు, ఎంతవరకు వాస్తవం? అంటే ఆయన ఏదో సెలవు పెట్టి పోయాడనో లేకపోతే మూడు రోజులు లేడనో ట్యూబ్ మీద పోయాడనో తెలియదు.
అన్నారు.
మొత్తానికి నాలుగు రోజులు అయితే ఇక్కడ లేడు, స్టేషన్లో లేడు. అంటే ఆయన పర్సనల్గా వెళ్ళిపోయాడా లేకపోతే డ్యూటీ పని మీద వెళ్ళిపోయాడా?
లేదు, తనైతే ప్రజెంట్ పల్నాడు డిస్ట్రిక్ట్లోనే వర్క్ చేస్తున్నాడు.
ఆ. అంటే ఈ ఈ టీంలో ఉన్నాడు అంతే.
అది నేను చెప్పను.
ఆ, కాదులే, అంటే వెళ్ళే అంటే అది ఒక రూమర్ లేసింది, దానికోసం అడుగుతాను.
పల్నాడు జిల్లాలోనే పోలీస్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తున్నాడు, సెలవులు అయితే లేవు.
ఓ, అంటే అది క్లారిటీ లేదు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.